హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇగో మా పెద్దమ్మ దగ్గరకు అయితే వచ్చిన. ఇక్కడ పువ్వుల చెట్టుకు పువ్వులు ఉంటే పువ్వులు అయితే తెంపుకున్న ఫ్రెండ్స్.
ఇక పోరికి ఇదొక్క సోకు.
పువ్వులు తెంపుకొని ఇక మాల అయితే కట్టుకున్నా మంచిగా. ఇక పెద్దమ్మనేమో స్వెటర్ అట కుట్టు ఊడిపోయిందట, ఇక కుట్టు కొట్టుకుంటుంది. హాయ్ చెప్పు పెద్దవ్వ
ఏమై చెప్పాలి వాళ్ళకు అందులో ఉన్నా బాయ్.
ఇట్లా.
అయితే ఫోన్లో అది వీళ్ళ ఫోన్లో పోయిందేమో. ఆ ఫోన్ తెచ్చి ఇగో అమ్మ నానమ్మ అంటే నానమ్మని కాదే అమ్మమ్మను గట్లా అంటే పోరి అమ్ములు మొన్న ఇగో నువ్వు ఇంట్లో ఉన్నావు మంచం మీద కూర్చున్నా, ఇక నా బాధలు ఇవి నా బాధలు అవి అని చెప్తాను.
వా- అమ్ములా మొన్ననా? ఆ, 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 అవన్నీ చూపించిందా?
అందులో చూపించింది. ఇక నువ్వు ఇట్లున్నావు, మీ డాడీ చూసి నాడే చూసిండు, తిట్టినాడే తిట్టిండు అంటది పోరి.
ఆ, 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 ఉమ్. తిట్టిండర్నా? తిట్టిండర్నా? ఆ,
అదో మీ డాడీ చూసి నాడే చూసిండు, ఏమన్నాడే తిట్టినాడే తిట్టిండు అన్నది పోరి.
ఉమ్, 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 ఉమ్,
ఏం చెప్తుంది?
ఉమ్. నువ్వు కనబడ్డావా పెద్దవా ఇప్పుడు? ఆ?
అదేంది అందులో ఉన్నా
ఉన్నావా ఇప్పుడు?
ఇప్పుడు అదేంది అందులో మాట్లాడుతున్నా.
ఉమ్, సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.
ఏం బా.